అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Om Namahshivaya అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 5వ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 వత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరమంతా శివుడిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ 4వ తేదీన రాత్రి 10:40 నుండి నవంబర్ 5వ తేదీన సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి ఘడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేయాలి. ఈ రోజున నది స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్య నదులలో స్నానాలు చేయలేనివారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణలను విశేషంగా పూజించాలి. తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 9 గంటల్లోపు ఇంట్లో పూజ కార్యక్రమాలు ముగించుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణలను పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబించండి.
పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజగది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలశం పెట్టుకోండి. అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతయే నమః మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని పూజను ప్రారంభించాలి. ఈ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్క దీపంలో 5 వత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు 2 దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేవారు 5 దీపాలు కానీ 7 దీపాలు కానీ వెలిగించండి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్లు గ్లాసు కూడా పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారిని Om Namahshivaya అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాలు కూడా 21 సార్లు చదవండి. చివరగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షంతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం 9 గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. కాబట్టి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా దీపాలు వెలిగించండి. ఇక సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్లి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర 365 వత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 వత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. 365 వత్తులతో దీపం వెలిగించడం వలన సంవత్సరం అంతా ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించండి.
తులసి కోటలో కూడా 365 వత్తులతో దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించిన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. 365 వత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. కొవ్వొత్తితో కూడా అసలు వెలిగించకూడదు. ఈ ఒత్తులు వెలిగించేటప్పుడు అగబత్తిని ఉపయోగిస్తే మంచిది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి. లేదా మీ ఇంటి యజమాని చేత 365 వత్తులు దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితం లభిస్తుంది. 365 ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పుకోవాలి. దీపానికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2 తమలపాకులు పెట్టండి. పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా 365 వత్తులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఉసిరి చెట్టును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదులు దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే నదుల్లో దీపాలు వదిలిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అరటి దుప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం 7 గంటల లోపే దీపాలు వెలిగించండి. ఎందుకంటే సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఇక ఈ రోజున చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.